మిథున రాశి ఈ వారం మీ rasi phalalu మే పదమూడు నుండి మే పంతొమ్మిదవ తేదీ వరకు. ఈ వారం ఇంటి లేదా కుటుంబ చికిత్సకు సంబంధించిన ఖర్చులలో గణనీయమైన పెరుగుదల కనిపిస్తుంది. ఈ కారణంగా మీరు ఆర్థిక సంక్షోభం కారణంగా మానసిక ఒత్తిడి మరియు ఆందోళనను కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నించండి, లేకపోతే ఇతరుల ఆరోగ్యంతో పాటు మీరు మీ డబ్బును మీ స్వంత ఆరోగ్యానికి కూడా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ రాశిచక్ర గుర్తుల యొక్క ఆర్థిక వైపు చివరకు చాలా హెచ్చు తగ్గుల తరువాత సాధారణమైనదిగా కనిపిస్తుంది. ఎందుకంటే వారం ప్రారంభ రోజున మీరు మంచి ఫలితాలను ఇవ్వకపోయినా క్రమంగా మీకు వేర్వేరు పరిచయాల నుండి డబ్బు ఉన్నట్లు అనిపిస్తుంది. కాబట్టి ఈ వారం అదృష్టాన్ని సద్వినియోగం చేసుకుని మీ డబ్బు ఆదా చేసే ప్రయత్నాలు చేయండి. ఈ వారం మీరు మీ సలహాలను మరియు మీ దృక్కోణాన్ని స్నేహితులు మరియు బంధువులపై విధిస్తారు. అయితే అలా చేయకుండా ఉండాలని మీకు సలహా ఇస్తారు. ఎందుకంటే ఇది మీ ఇమేజ్కి ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుందని మాత్రమే రుజువు చేయదు. బదులుగా మీరు ఇతరులను కోపగించడం ద్వారా మీకు వ్యతిరేకంగా నిలబడవచ్చు. చంద్రునికి సంబంధించి పదవ ఇంట్లో రాహు ఉండటం వలన ఈ వారం గృహాలు లేదా కుటుంబ చికిత్సకు సంబంధించిన ఖర్చులలో గణనీయమైన పెరుగుదల కనిపిస్తుంది. చంద్రునికి సంబంధించి బృహస్పతి పన్నెండవ ఇంట్లో ఉంచబడినందున విధి యొక్క ప్రయోజనాన్ని పొందడం ద్వారా డబ్బు ఆదా చేయడంపై దృష్టి పెట్టాలని మీకు సలహా ఇస్తారు. పరిహారం: ప్రతిరోజూ పురాతన విష్ణు సహస్రనామాన్ని జపించండి.